హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Sunitha's all rounder at home. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అండ్ ఈరోజు వీడియోలో ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఒక అందమైన నక్లీస్ని తయారు చేసుకుందాం. అది కూడా వేస్ట్గా ఉన్న వాటితో, ఒక్కటి కూడా కొనేయాల్సిన అవసరమే లేదు. మరి ఈరోజు ఈ నక్లీస్ చేయడానికి నా కళ్ళు దేని మీద పెట్టాయో తెలుసా? మొన్నైతే ఫ్రెండ్షిప్ బ్యాండ్ల మీద మంచి పర్ల్ జ్యువెలరీ చేశాను కదా, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా చాలా thank you అండి అందరికీ. అయితే ఈరోజు మొన్న ఫ్రెండ్షిప్ బ్యాండ్తో చేశాం కదా, ఫ్రెండ్షిప్ బ్యాండ్ తర్వాత ఫ్రెండ్షిప్ డే తర్వాత వచ్చినది ఏంటి మన దగ్గర సెలబ్రేషన్? రాఖీ. ఎస్, రాఖీల మీద పడ్డాయి నా కళ్ళు ఈసారి. అందుకే మా పిల్లలిద్దరికీ రాఖీస్ కట్టారండి. వాళ్ళక్క ఇద్దరికి కొట్టుకుంటారని సేమ్ రాఖీస్ కట్టుకో కట్టింది. బట్ ఏంటంటే ఈ రాఖీలు పిల్లలు ఒక గంట అర్ధ గంటే ఉంచుకున్నారు. ఎంత మంచి షైనీగా సూపర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఓన్లీ ఉత్తగా ఇలా పెట్టుకొని చూస్తేనే ఎంత బాగుందో, చిన్న చౌకర్ ఉంటాయి కదా అలా అనిపించింది. వీటిని ఇలా డైరెక్ట్గా పెట్టుకుంటే ఏంటి మరి రాఖీలను కూడా వదలలేదు సుంత అని అనుకుంటారు. అందుకే వీటినే వెరైటీగా తయారు చేస్తే ఎస్, అందుకే ఇలా మంచి షైన్ షైన్గా కనిపిస్తుంటే వీటిని ఏదైనా మంచిగా ఒక నెక్ పీస్ లాగా తయారు చేసుకుందాం అని చెప్పేసి వీటి మీద ప్రయోగం చేద్దాం అనుకుంటున్నాను. కానీ రిజల్ట్ ఎలా ఉంటుందో మీతో పాటు నేను కూడా తెలుసుకోవాలి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రాఖీస్ని ఎలా నక్లీస్ చేశానో చూద్దాం. ముందైతే ఇలా సేమ్ రాఖీస్ ఉన్నాయి, మీకు ఎలాంటి ఉన్నా కూడా వాటిని ఏదో ఒకటి కొంచెంసేపు వాటిని గమనిస్తే యూట్యూబ్లో అయినా మీషోలో అయినా ఏదో ఒక నక్లీస్ కనిపిస్తూనే ఉంటుంది. అలాంటివి, ఎందుకంటే ఇప్పుడు ఏ చేసినా ట్రెండీయే ఏ అందుకే కదా. వేరే ఇవి ఇలాంటివి మనం హోమ్ మేడ్లో ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, ఎవరు పెట్టుకోరు, మనమే కొత్త వెరైటీ పెట్టుకున్నట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఏది పెట్టుకుందాం అనుకున్నా వాళ్ళు పెట్టుకుంటున్నారు వీళ్ళు పెట్టుకుంటున్నారు, సేమ్ మనకు అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మొత్తం ఆన్లైన్ బిజినెస్ కదా, అందరికీ ఎవరికి అట్రాక్ట్గా అనిపించాయి వాళ్ళు తీసుకుంటా ఉన్నారు, అవి మనం కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. అదే ఇలా మనమే సొంతంగా తయారు చేసుకుంటే వెరైటీగా ఉంటుంది కదా. ఎస్, ఇంకా లేట్ చేయకుండా సోది చెప్పకుండా ముందైతే చూసేద్దాం. ముందైతే దీనికి కావాల్సిందల్లా ఇలా ఏదైనా ఒక వేస్ట్గా ఉన్న రాఖీస్. నెక్స్ట్ వచ్చేసి ఇలా రకరకాల పూసలకి లాకెట్ వేసుకుంటాం కదండి, ఆ లాకెట్. ఈ లాకెట్ ఏంటంటే ఇలా అన్ని ఏ ఏ చైన్ మీదకైనా ఇలా పేరప్ చేయొచ్చు, మంచి మ్యాచింగ్ చేసుకోవచ్చు. ఇలా లాకెట్ లాగా ఏ కలర్ బీడ్స్కైనా వేసుకోవచ్చు అనమాట. ఇది లాకెట్. అండ్ దీని వెనక ఇలా హుక్ లాగా ఉండిద్ది, మనం హ్యాపీగా దేనికంటే దానికి అటాచ్ చేసుకోవచ్చు. ఆ లాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇలానే చెయ్యాలి, ఇవే ఉండాలని కాదండి, మీరు ఆలోచిస్తే దాని వైపు చూస్తే కాసేపు కొంచెం గమనిస్తే మీకు బోల్డ్ అండ్ మోడల్స్ మంచి మోడల్ చేయొచ్చు. ఈ లాకెట్ ఒకటి తీసుకున్నాను. అండ్ ఇంకా వెనక ఈ థ్రెడ్ అండి, మనము నెక్లెస్కి థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ ఒకటి తీసుకున్నాను. ఇంకా దీన్ని ఎలా తయారు చేద్దామో ఇప్పుడు చూద్దాం. ముందైతే ఈ రాకీస్ తీసుకున్నాను కదండి, రెండు సేమ్ ఉన్నాయి. అయితే ఒకవైపు ఈ థ్రెడ్ను తీసేస్తున్నాను.
ఇంకా సేమ్ ఉండడం వల్ల ఇంకా కొంచెం మంచి లుక్ కనిపిస్తూ ఉంది. దీన్ని కూడా ఏం లేదు, ఇలా వీళ్ళు ఏం చేశారంటే ఒక ఇలా ముడిలాగా వేశారు. ఆ ముడిని ఓపెన్ చేస్తూ ఉన్నాను. చూడండి, ఇలా ఓపెన్ చేసి ఈ ఒక్కవైపు ఉన్న థ్రెడ్ని అయితే తీసేస్తూ ఉన్నాను. మీరు బోల్డ్ అన్ని మోడల్స్ లాగా చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు ఇలా అయితే ఒకటి తయారైంది. సేమ్ ఈ రాఖీని కూడా అలానే తీద్దాం. చూడండి, ఇప్పుడు ఈ రెండు రాఖీల్ని ఇలా వన్ సైడ్ ఉండే థ్రెడ్ తీసేసాను. ఇలా రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ రెండింటిని అటాచ్ చేద్దాం. ఈ రెండింటిని కలిపి ఇలా ఒక చిన్న హుక్ ఉందండి. మామూలుగా ఏదైనా బ్యాండ్స్ కానీ క్లిప్స్ కానీ వస్తూ ఉంటాయి కదా హుక్స్. ఈ హుక్ ఒకటి యాడ్ చేసి ఈ రెండింటిని ఇలా పెట్టేస్తా ఉన్నాను. చూడండి, ఇలా పెట్టేశాను. ఇలా పెట్టేసి ఈ రెండింటిని నొక్కేస్తాను. చూడండి, ఈ రెండింటిని కలిపి ఇలా జాయిన్ చేశాను. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాను అనుకోండి, ఫుల్గా స్టోన్ వర్క్తో ఉన్నట్టే ఉండిద్ది చూడండి. బట్ కానీ అలా సె సెంటర్లో ఏదైనా హ్యాంగ్ లాగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని ఇప్పుడు ఏదైతే మనకి లాకెట్ ఉందనుకోండి, దాన్ని పెడితే ఇంకా కొంచెం మంచి లుక్ వస్తుంది కదా, అందుకని ఈ లాకెట్ని సెంటర్లో వేస్తూ ఉన్నాను. ఇదైతే ఈ లాకెట్ ఏంటంటే మనకి తీసివేసుకోవచ్చు కాబట్టి హ్యాపీగా ఉండిద్ది. చూడండి, మనమే ఎంత సూపర్గా ఇంట్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా తయారు చేసుకున్న నక్లీస్ అయితే తయారైపోయింది. ఇలా చక్కగా వేసేసుకోవచ్చు. దీనికి ఇంకా చూడండి ఇప్పుడు ఎలా బాగుందో. దీనికి ఇప్పుడు ఈ థ్రెడ్స్ యాడ్ చేసి చూపిస్తాను. చూడండి, వెనక థ్రెడ్ కూడా యాడ్ చేసుకున్నాను. ఏం లేదు, ఈ వెనక థ్రెడ్ ఉంది కదండి, వాటికి ఇలా హ్యాంగ్ ఈ హుక్స్ని తలిగించాను. మీకు ఇలా త్రా తాడుంటే బాగాలేదు అనుకుంటే ఇంకా ఇట్లా పూసలు కూడా ఉన్నాయి కదండి, ఈ పూసలన్నింటినీ కూడా దీనికి మొత్తం అటాచ్ చేసుకోవచ్చు. ఇవే పూసలు కాదు, ఇంట్లో ఉన్న ఏ పూసలనైనా ఇట్లా ఏదైనా పా పూసలు వాడని ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ ఫుల్గా ఎక్కించేసుకోవచ్చు. చూడ్డానికి అప్పుడు మనం ఇంట్లో తయారు చేసినట్టు ఉండదు, ఏదో మంచి నెక్ పీస్ తయారు వేసుకున్నారు అన్నట్టే బ్యూటిఫుల్గా ఉండిద్ది. ఇది ఒకసారి వేసుకొని చూపిస్తాను ఎలా ఉండిందో. ఇలానే చెయ్యాలని ఏం లేదండి, మీకు వచ్చిన ఐడియాతో ఎలా అయినా చేయొచ్చు. నాకైతే ఇది చూడ్డానికి ఏదో కొత్తగా మనం కొనుక్కున్నట్టే అనిపిస్తుందండి, ఏదో ఇంట్లో వేస్ట్ వాటితో చేసినామని అస్సలు అనిపించట్లేదు. చూడండి, రూపాయి ఖర్చు పెట్టకుండా ఎంత బ్యూటిఫుల్ నెక్ పీస్ రెడీ అయిపోయిందో. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా చూడ్డానికి. ఇంకా ఈ థ్రెడ్ అంతా కనిపించకుండా పూసలైనా లేదంటే ఈ చైన్స్ వస్తాయి కదా, అవైనా యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా, చాలా బాగుంది. ఇలా లాకెటే కాదండి, ఇలా ఏమైనా పూసలైనా స్టోన్స్ అయినా హ్యాంగ్ చేసుకునేటట్టు ఇలాంటిది ఉంటుంది కదా. ఇంకొకటి ఉన్నా కూడా దీన్ని ఇక్కడ ఇక్కడ అటాచ్ చేసుకుంటే ఒక హ్యాంగ్ లాగా ఉండిద్ది. మంచిగా స్టోన్ వర్క్స్తోని చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఏదో పిచ్చి వేసుకున్నట్టు కాకుండా నిజంగా తయారు చేస్తే ఎలా ఉండిద్దో అలానే ఉండింది. నా
ఇప్పుడు మనం తయారు చేసిన నక్లీసు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేద్దాం. ఏమన్నా అలాంటి ఏమన్నా రిఫరెన్స్ పిక్స్ ఏమన్నా వస్తాయో చూద్దాం. దానికోసం ముందు నేను కొన్ని ఫొటోస్ తీసుకున్నానండి తమ్నేల్ కోసం. ముందైతే గూగుల్లోకి వెళ్ళి ఇలా స్కానర్ ఉంటుందండి ఫోటోకి సంబంధించింది, ఒకసారి దీన్ని టచ్ చేద్దాం.
అయితే టచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం గూగుల్ మనం ఫొటోస్ తీసుకున్నాం కదండి, ఇమేజెస్, ఇక్కడ ఇమేజెస్ కనిపిస్తున్నాయి కదా. ఒకసారి నేను తీసుకున్న ఫోటోను ఒకసారి స్కాన్ చేస్తే చూడండి, కరెక్ట్గా మనకి మన నక్లీసు స్కాన్ చేసుకుంది. దీంట్లో చూద్దాం ఏ ఏమేమి ఉన్నాయో చూద్దాం. చూడండి, ఇలా ఓపెన్ చేస్తే ఇవి ఇది చూడండి మూడు వందల పద్దెనిమిది రూపాయలంట. సేమ్ ఇప్పుడు మనం తయారు చేసుకున్నట్టే ఉంది కదండి, చాలా బాగా అనిపిస్తుంది చూడండి. ఇలా ఇలా ఏ మోడల్ మనం చెక్ చేసుకున్నా బోల్డ్ అని మోడల్స్ వస్తున్నాయి చూడండి. దానికి సంబంధించిన కొంచెం దగ్గరగా ఉన్నాయన్నీ గూగుల్ స్కాన్ చేసి చూపిస్తూ ఉంది. ఇలా ఉన్నాయండి.
చూసారా అండి, మనం తయారు చేసుకున్న నక్లీస్ గూగుల్లో చూస్తే కూడా మూడు వందల పద్దెనిమిది రూపాయల నక్లీసులు చూపిస్తూ ఉంది. దానికి దగ్గరలోనే ఉన్న వాటిని చూపిస్తూ ఉంది కదా. ఎంత హ్యాపీ అనిపిస్తూ ఉందో. వేస్ట్గా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మూడు వందల పద్దెనిమిది రూపాయలు మనం ఆదా చేసినట్టు. అలా ఏదైనా మనం ట్రై చేయొచ్చండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. మీకు చూడండి ఆ లాకెట్ వచ్చి ఈ సేమ్ ఇదే డిజైన్ ఇటుపక్క కూడా ఉండడం వల్ల సేమ్ కొన్నది ఎలా ఉందో, ఏదైనా ఒక నెక్లెస్ కొనుక్కుంటే మంచిగా మోడర్న్గా కొనుక్కుంటాం కదా, అలానే అనిపిస్తూ ఉంది. ఇలా బయటకు వేసుకోవడం ఇష్టం లేకపోతే ఫోటో షూట్స్ కానీ, లేదంటే పిల్లలకి కృష్ణుల్లాగా తయారు చేస్తాం కదా, లేదంటే గోపికలా తయారు చేస్తాం. అలాంటప్పుడు కొత్తగా మళ్ళీ ఏదైనా డబ్బులు పెట్టి కొనుక్కోకుండా ఇలా ఏదైనా కొత్త ప్రయత్నం చేసుకోవచ్చు. బోల్డ్ అని చేస్తూ ఉన్నారు. యూట్యూబ్లో అయితే బియ్యం గింజలతోటి కూడా నెక్లెస్లు చేశారు, అది కూడా ట్రై చేద్దాం ఎలా వస్తుందో. అండ్ ఇదైతే ఎలా అనిపించింది, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చాలా బ్యూటిఫుల్గా అనిపించింది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Bye bye.